Welcome to Politikos media. నేను మీ రాణి నాయుడు. ఈరోజు ప్రజెంట్ అయితే మనము బోడుప్పల్లో ఉన్న ఆర్బీఎం హాస్పిటల్ అయితే ఉన్నాము. ఫిష్ వెంకట్కి ఏదైతే ట్రీట్మెంట్ చేస్తున్నారో ఇక్కడే జరుగుతుంది గత కొన్ని రోజులుగా. మరి ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ట్రీట్మెంట్ ఏ విధంగా అందజేస్తున్నారు, అలాగే డాక్టర్స్ ఆయన హెల్త్ బులెటిన్ ఏ విధంగా ఉంది అనే వాటిపైన కూడా అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం, వచ్చేయండి. ఫిష్ వెంకట్ ఈ పేరంటూ ఇండస్ట్రీలో తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. సో ఎన్నో గొప్ప పాత్రలు, అలాగే ఎంతో మందిని అలరించిన వ్యక్తి ఆయన. మరి ఆయన ఆరోగ్య పరిస్థితి గత నాలుగు సంవత్సరాలుగా క్షీణించిందనే చెప్పాలి. అయినప్పటికీ కూడా కుటుంబం అండదండగా ఉంటూ కూతురు అలాగే కొడుకు దగ్గరుండి మరి ఆయన ఆరోగ్య పరిస్థితిపై దృష్టి పెట్టి ఆయన్ని సేవ్ చేయాలని కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. హాస్పిటల్ చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన ఆరోగ్యం అనేది కుదుట పడలేదని చెప్పాలి. రీసెంట్గా కూడా మళ్ళీ ఆయన తీవ్రంగా అస్వస్థకు గురయ్యారు. ఆర్బీఎం హాస్పిటల్లో కూడా ఆయన చేర్చడం జరిగింది. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగే కొంతమంది దాతలు కూడా మనతో ఉన్నారు. అసలు ఏమనుకుంటున్నారు, ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, సో భవిష్యత్తుగా అంటే ముందుగా ఆయన ఆరోగ్యం కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు, ఇవన్నీ కూడా వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మీ కష్టం ఎవరికీ రాకూడదు, కానీ ఎంతో కష్టం, ఒక రెండు సంవత్సరాలుగా అయితే విపరీతమైన కష్టాల్లో ఉన్నారు. కానీ ఆయన ఆరోగ్యం మాత్రం ఇప్పటి వరకు కుదుట పడలేదు. అసలు ఏమైంది అసలు ఆయన ఆరోగ్యానికి, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
డయాలసిస్ పేషెంట్ అండి. రెండు కిడ్నీలు కూడా ఖరాబ్ అయ్యాయి. ఒక ఫోర్ ఇయర్స్ నుంచి డయాలసిస్ తోటే ఉన్నాడు డ్యాడీ. ఇప్పుడు మరీ చాలా సీరియస్‌గా ఉన్నాడనమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్తున్నారు. కిడ్నీ కంపల్సరీ ఏయించాలని చెప్తున్నారు డాక్టర్స్.
మరి అంతకుముందు ఒక సంవత్సరం క్రితము ఆయన ఇదే ఇబ్బందితో ఉన్నారు, కాస్త కుదుట పడారని చెప్పారు. మళ్ళీ ఇంత సీరియస్ అవడానికి గల కారణం?
అంటే ఒక వన్ మంత్ మంచిగుంటే మళ్ళీ ఇంకా టూ, త్రీ మంత్స్ మంచిగుండడు. అట్లా.
అంటే చాలా ఇండస్ట్రీ తరపు నుంచి కానీ అటు ప్రభుత్వ అధికారులు కానీ మొన్న ఈ మధ్యన వాకిటి శ్రీహరిరావు గారు, హనుమంతరావు గారు వీళ్ళందరూ కూడా వచ్చి హెల్ప్ చేశారు. ఇంకా చాలామంది ఇండస్ట్రీ నుంచి కూడా వస్తున్నామని చెప్తున్నారు. ఎంతవరకు మీకు సహాయం అందింది, ఇంకా ఏ విధమైన సహాయం మీరు కోరుకుంటున్నారు?
ఇండస్ట్రీ నుంచి మాత్రం ఒక హీరో మాత్రమే, విశ్వక్ సేన్ హీరో మాత్రమే నిన్న వచ్చి చెక్ ఇచ్చేసి ఎళ్లారు టూ లాక్స్.
తనొక్కతనే, ఇంకెవ్వరు రాలేదు ఇండస్ట్రీ నుంచి. గవర్నమెంట్ నుంచి మాత్రం చేస్తున్నారండి.
మినిస్టర్ స్పోర్ట్స్ మినిస్టర్ శ్రీహరి గారు మరియు మైనంపల్లి హనుమంతరావు గారు వాళ్ళు వన్ వన్ ల్యాక్ ఇవ్వడం జరిగింది. ఇచ్చి నేను ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను, మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఏ ఖర్చు అయినా మేము భరిస్తామని చెప్పి కూడా ఆ మిట్టు సాయి అనే ఫిష్ చైర్మన్ ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ నేను కూడా ఇక్కడ లోకల్లో బీజేపీ పార్టీ వాళ్ళతో కూడా కొద్దిగా హెల్ప్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ సినీ ఇండస్ట్రీ నుండి ఇప్పటివరకు కొద్దిగా సపోర్ట్ ఎక్కడ దొరకలేదు. ఆ విశ్వక్సేన్ అన్ననే ఒక టూ ల్యాక్స్ రూపీస్ నిన్న పంపించడం జరిగింది. మొన్న ఒక టూ డేస్ కిందనేమో దిల్ రాజు గారు పిఏ ఇక్కడికి రావడం జరిగింది హాస్పిటల్ దగ్గరికి. ఇక్కడికి వచ్చి ఆయన ఇక్కడ ఆ డాక్టర్ని ఏందో కనుక్కోమని చెప్పడం జరిగింది. ఆ దిల్ రాజు గారు పిఏ వచ్చారు. ఆ దిల్ రాజు గారితో కూడా డాక్టర్ గారు మాట్లాడడం జరిగింది. ఆ డాక్టర్ గారు ఇక్కడ ఏమేమి ట్రీట్మెంట్ చేసినాం, ఇక్కడ పరిస్థితి ఎట్లుందని కూడా డాక్టర్ గారు దిల్ రాజు గారికి చెప్పడం జరిగింది. మా బాధ ఏంటంటే అపోలో హాస్పిటల్కి అయినా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తే మీరు దానికి ఖర్చులు అక్కడ ఉన్నాయని మీరు భరిస్తే బాగుంటుంది కదా అనేదే మా ఆవేదన. ఎందుకంటే ఆయన ఎన్నో సినిమాలలో యాక్టింగ్ చేసిండు, ఫిష్ వెంకట్ అన్నని గుర్తుపట్టని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మీరు ఫిష్ వెంకట్ అన్నని మీ సినీ ఇండస్ట్రీ ఆదుకోవాలి, ఒక ముందు ఒక అడుగు ముందుకేసి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. దిల్ రాజు గారికి ఎంత జల్ది వీలైతే అంత తొందరగా మన ఫిష్ వెంకట్ అన్నకి మంచి ట్రీట్మెంట్ అందియాలని చెప్పి కూడా నేను వీళ్ళ ఫ్యామిలీ తరఫున కోరుకుంటున్నాను.
ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది ఒకటి ఉంది. ఈయన చాలా సీనియర్ నటుడు. మరి అసోసియేషన్ తరపు నుంచి ఎటువంటి స్పందన రాలేదా? వాళ్ళ నుంచి ఎవరు రీచ్ అవ్వలేదా మిమ్మల్ని?
లేదండి. ఎలాంటిదేమి కాల్స్ ఎలాంటిదేమి రాలేదండి.
ఏం రాలేదు.
అహా! రాలేదండి.
అండ్ ఇలాగే చాలా సంఘాలు కూడా వస్తూ ఉన్నాయి. చెప్పండి.
ఓన్లీ 'గబ్బర్ సింగ్' టీమ్ వాళ్ళు మాత్రమే డ్యాడీ తోటి ఉంటున్నారండి. వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. చాలా దగ్గరికెళ్తున్నాం మేము.
మీరు ఇప్పుడు జనసేన తరపు నుంచి వచ్చారు కదా, ఇప్పుడు జనసేన పార్టీ తరపు నుంచి ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారు మీరు?
అవునవును, అంటే ఇక్కడ నాకు గబ్బర్ సింగ్ టీమ్ ఉంటుంది కదా, వాళ్ళందరూ నాకు ఇన్ఫామ్ చేయడం జరిగింది ఇక్కడ ఫిష్ అన్న ఈ హాస్పిటల్లో ఉన్నాడని. నేను ఇక్కడికి వచ్చిన వచ్చి ఇక్కడ లోకల్ బీజేపీ మహేష్ అని ఉంటాడు అన్న, అన్నతో ఒక ముప్పై వేల రూపాయలు హెల్ప్ చేయడం జరిగింది. ఇంకా వేరే అన్న వాళ్ళతో ఒక పదివేలు ఐదు వేలు అట్లా తోచిన సాయం నేను జనసేన పార్టీ తరఫున నేను దగ్గరుండి నేను చేయించడం జరిగింది. కానీ నేను ఏమంటున్నా అంటే ఈ ఇప్పుడు ప్రభాస్ యాభై లక్షలు ఇచ్చిండు, అవన్నీ తప్పుడు సమాచారాలు వస్తున్నాయి కదా. ఇది ఈ మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ న్యూస్ అంతా వైరల్ అయిపోయింది. ప్రభాస్ గారు ఇచ్చారంట ఇచ్చారంట అని ఇచ్చారంట ఇచ్చారంట ప్రభాస్ గారు అని చెప్పి వైరల్ అయింది.
అంటే ఆ కాల్ని ఏం రాలేదు అసలు మీకు?
నేను ఏమంటున్నా అంటే ప్రభాస్ గారికి ఈ వైరల్ అయిన న్యూస్ తెలిసి ఉండొచ్చు అని అనుకుంటున్నా నేను. ఒకవేళ తెలియకపోయినా ఒకవేళ ఒక తెలుసుకొని ఫిష్ వెంకట్ అన్నకి హెల్ప్ చేసి ఈ కుటుంబానికి కిడ్నీకి ఏ విధమైన సహకారము అందించాలని చెప్పి కూడా నేను ప్రభాస్ గారిని కోరుకుంటున్నాను.
మీరు చెప్తున్నట్లే కాల్ గురించి మాట్లాడుకున్నట్లయితే కాల్ వచ్చింది, పిఏ రీచ్ అయ్యారు, డబ్బులు కూడా సహాయం చెక్ అందించబోతున్నారు అనేది తీవ్రంగా సోషల్ మీడియాలో అయితే వైరల్ అయిపోయింది. కానీ మీరు మాత్రం కాల్ గురించి ఒక్క కొంచెం క్లారిఫికేషన్ ఇస్తే అందరికీ ఐడియా.
ఓన్లీ కాల్ ఒక్కటే వచ్చింది. వచ్చి పీఏ అని చెప్పి చెప్పినప్పుడు మేము ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరు ఏది చెప్పినా గానీ నమ్ముతాం కదా! నేను అలానే నమ్మిన పీఏ కాల్ చేసినామని చెప్తే, సరే అండి అని చెప్పిన తర్వాత మేమే కాల్ చేస్తాము సార్ షూట్‌లో ఉన్నాడు అని చెప్పి చెప్పినారు. ఇంతవరకు కాల్ లేదు, ఏం లేదండి. ఆ కాల్ ఫేక్ కాలే కదా అది.
మీరు అసలు మొత్తంగా ఏం అంటే ఎక్స్పెక్ట్ చే మే ఈ పరిస్థితిలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారని మేము అడగకూడదు, కానీ ఆయన ఆరోగ్యం బాగుండాలి కాబట్టి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏం లేదండి. పెద్ద హాస్పిటల్‌కి తీసుకెళ్ళి కొంచెం డ్యాడీకి కిడ్నీ ఏయించమని. అంతే అండి.
చూసుకున్నట్లయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో సపోర్ట్గా ఉండి సో ఫిష్ వెంకట్ గారి ఆరోగ్యం బాగుండాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అటు ప్రభుత్వం తరపు నుంచి అంటే సినీ ఇండస్ట్రీలో ఒక ఇంపార్టెంట్ అంటే ఒక ముఖ్య ఆర్టిస్ట్గా ఉన్న వ్యక్తి ఆరోగ్యం బాగుండకపోతే సినీ ఇండస్ట్రీ నుంచి సహాయం అందించాల్సింది పోయి ప్రభుత్వం తరపు నుంచి వస్తున్న సహాయంతో కుటుంబ సభ్యులు కూడా ఆయన చికిత్స కొరకు డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నారని చెప్పొచ్చు. కానీ ఇంతమంది పెద్దలు ఉన్నారు, సినీ పెద్దలు, అవసరమైతే మేము ఖచ్చితంగా నిలబడతామని చెప్పుకుంటున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో అటు ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఇటు ఆర్టిస్టులు కావచ్చు, ఏ ఒక్కరూ కూడా స్పందించకుండా కేవలం విశ్వక్సేన్ తప్ప వేరే ఎవరు కూడా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపు నుంచి కానీ ఇటు ఇండస్ట్రీ పెద్దలు కానీ ఎవరు స్పందించకపోవడం, ఎందుకంటే సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందో ఈ న్యూస్ మనం చూస్తూనే ఉన్నాము. ఆయనేమో చావు బ్రతుకుల మధ్య ఉన్నారు, కానీ ఎవ్వరూ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. మనతో పాటు టీఆర్జీవైఎస్ సంఘం ప్రతినిధులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి దగ్గరుండి ఆయన పరిస్థితిని తెలియచేసుకొని అండ్ అలాగే ఆయనకి కావాల్సిన సహాయం గురించి కూడా ఒక హ్యాష్ ట్యాగ్లు కానీ ఒక ఫండ్ రైజ్ రూపంగా ఇవ్వడానికి వాళ్ళు వచ్చారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మా, టీఆర్జీ వైఎస్ నుంచి ఆ, నేను చంద్రకాంత్ మాట్లాడుతున్నాను. టీఆర్జీ వైఎస్ నుంచి ఈ ఫిష్ వెంకట్ గారికి ఆరోగ్య పరిస్థితి ఆ, విషమంగా ఉండడం వల్ల మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. మేము ఇక్కడ రావడం ఆ, రావడము ఆ, ఇక్కడికి వచ్చి ఏంటంటే ఆ, సినీ యాక్టర్స్ కానీ పొలిటీషియన్స్ కానీ ఎవరైనా ఆ, ఇక్కడికి వచ్చి ఆయనకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము. అలా అది కాకుండా మా గంగపుత్ర కమ్యూనిటీ నుంచి ఏ సోదరుడైనా కానీ వచ్చి మన ఫిష్ వెంకట్ గారికి సాయం చేయగల చేయగలరని కోరుకుంటున్నాము. ఇదే కాకుండా మేము కూడా మా మా యువజన సంఘం నుంచి మేము ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఫిలిం ఇండస్ట్రీ యాక్టర్స్ని ప్రతి ఒక్కరిని మేము ఇండివిజువల్గా వెళ్ళి కలిసి ఆయన ఆయన తరఫున మేము ఫండ్ కలెక్షన్ చేసి ఆయన ట్రీట్మెంట్ గురించి మేము సపోర్ట్ చేయాలనుకుంటున్నాము. ఆ, ఆయనకు సపోర్ట్ చేస్తూ ఆ, ఆయన ఆరోగ్యం నార్మల్ కండిషన్లో వచ్చేంత వరకు మేము ఆయన గురించి మేము పోరాడతాము.
సార్, మీ సంఘం నుంచి మీరు ఏ విధమైన హెల్ప్కి మీరు రెడీగా ఉన్నారు?
యాక్చువల్గా ఇప్పుడు ఫిష్ వెంకట్ గారు ఆరోగ్యం చాలా తీవ్రంగా దెబ్బతిన్నది అందరికీ తెలిసిందే. ఇప్పుడు మా యూత్ తరపు నుంచి మేము ఏం చేయగలుగుతాము అంటే అది చాలా చిన్నది కాక మా అంటే మా ఆర్గనైజేషన్ చిన్నది కావచ్చు, బట్ మేము ఏదైతే స్టార్ట్ చేసే మూమెంట్ ఉందో ఇప్పుడు ఫర్ ఫిష్ వెంకట్ అని చెప్పేసి అది చాలా తీవ్రంగా తీసుకెళ్తాం. కంపల్సరీగా అందరినీ ఎవరెవరిని రీచ్ అవ్వాలో అయ్యి ఫండింగ్ అనేది మేము కలెక్ట్ చేసి వెంకట్ గారికి తప్పకుండా మేము సహాయం చేయాలని ట్రై చేస్తాం.
మొత్తంగా చూసుకున్నట్లయితే చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి సంఘాలు కూడా స్పందిస్తున్నారు ఇలాంటి టైంలో. కానీ సినీ ఇండస్ట్రీ నుంచి స్పందన రాకపోవడం అనేది నిజంగా ఆశ్చర్యకరంగా ఉంది. ఈ ఫిష్ వెంకట్ ఆరోగ్యం బాగుండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఆ కుటుంబానికి సహాయం చేయవలసిందిగా PolitikosMedia తరపున మేము కూడా కోరుకుంటున్నాం. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ సహాయార్థం మీరు ఏవైతే సహాయం చేయాలనుకుంటున్నారో కింద స్క్రోలింగ్లో వస్తున్న నెంబర్కి అయితే మీరు రీచ్ అయ్యి వాళ్ళకి ఎటువంటి హెల్ప్ కావాలన్నా దయచేసి చేయండి. ఫిష్ వెంకట్ ఫ్రెండ్స్ కూడా మనతో పాటు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన చూడడం జరిగింది. వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు నాగేశ్వరరావు అండి.
ఎప్పటి నుంచి మీరు ఫ్రెండ్స్ సార్? సో ఆయన ఈ పరిస్థితిలో ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది అండ్ ఏం సహాయం చేశారు మీ తరపు నుంచి?
మాకు ట్వంటీ ఇయర్స్ నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్ అండి. ఆయనకు అలా కావడం మాకు చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ పాపకు మ్యారేజ్ చేసింది కూడా నేనే, అంటే సంబంధం చేసింది నేనే. ఆయనకు అలా అయిందంటే నేనే బాధపడుతున్నాను. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు.
అంటే కొన్ని రోజుల క్రితం వరకు కాస్త మెరుగుపడిందనే చెప్పాలి. వన్ ఇయర్ బ్యాక్ ఇలాగే మళ్ళీ ఫండ్స్ రైజ్ చేసి ఆయన్ని ట్రీట్మెంట్ ఇప్పించి కాస్త కొలిక్కి తీసుకొచ్చారు. మళ్ళీ ఆయన ఇదే విధంగా అవడం అనేది ఎలా అసలు?
ఎలా అంటే అండి, కొంతమంది వల్ల అట్లా కొన్ని ప్రాబ్లం వల్ల అట్లా అయిందండి. కానీ అతను కోలుకోవాలని మాత్రం కోరుకుంటున్నాను. అది తప్ప నాకు ఏం తెలియదు. ఆయన మంచిగా ఉండాలని నా బాధ అంతే. ఎందుకంటే ఆయన నేను ఇక మేము ఫ్యామిలీ పరంగా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే బెస్ట్ ఫ్రెండ్స్. అది నా కోరిక. ఆయన మంచిగా ఉంటే చాలని కోరుకుంటున్నాను.
సార్ మీరు చెప్పండి, ఆయన సినిమా ఇండస్ట్రీలో అందరికీ గుర్తుండిపోయే వ్యక్తి ఆయన. కానీ సినిమా ఇండస్ట్రీ నుంచి ఏ విధమైన సపోర్టు దొరకట్లేదు. అలాంటి ఆయన ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. మీరేమనుకుంటున్నారు?
నాకు ఫిష్ వెంకట్ గారు మన శ్రీహరి సినిమా యాక్టర్ ఉన్నప్పటి కానుండి నాకు ఫ్రెండు. నేను ఆ రోజుల్లో అన్ఎంప్లాయ్ని. నేను ఇతనితోటి కలిసి సినిమాల కోసం ప్రయత్నించాను అప్పుడు ఇతను నేను. ఆ టైంలో నాకు ఉద్యోగం వచ్చి శ్రీహరి దగ్గర నుండి వెళ్ళిపోయినా. అప్పటి నుండి మన ఫిష్ వెంకట్ గారుని పరిచయం చేసి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఆయన సినిమాల ఛాన్స్లు వస్తున్నాయి. ఆ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుండి నేను టచ్లోనే ఉంటా ఉంటాను అన్నమాట. మాకెప్పుడు మేము కలుసుకుంటూ ఉంటాం. ఆయన షూటింగ్లు ఉంటే కూడా వస్తూ ఉంటాం. అతను చాలామందికి సహాయం చేసిండమ్మ. చాలామందికి డబ్బులు లేని వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చేటోడు, ఓపెన్గా ఉండేటోడు అనమాట. ఎవ్వరికి లేవనే మాట మాట్లాడేటోడు. ఈ రోజున ఆయన రెమ్యునరేషన్ వచ్చిన డబ్బులు కూడా చాలామందికి హెల్ప్ఫుల్గా ఇచ్చేటోడు అనమాట. ఈ రోజున నేను చూసిన మొన్న సన్నివేశానికి చాలామంది రియలైజ్ అయ్యి చాలామంది సహాయం సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ఇండస్ట్రీ నుండి కూడా వేరే వాళ్ళ దగ్గర నుండి, మిత్రుల దగ్గర నుండి కూడా సహకారం అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక బిగ్గెస్ట్ ఆర్టిస్ట్గా ఉన్న ఆయన రెమ్యూనరేషన్ కూడా ఆయనకి ఎక్కువే. అంత మంచిగా సంపాదించిన ఆయన ఈరోజు రూపాయి కూడా లేకుండా ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. అసలు ఆ పరిస్థితి అలాంటి పరిస్థితులు రావడానికి అంటే దగ్గరుండి మీరు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చూశారు కాబట్టి అసలు ఆ పరిస్థితులకి కారణం ఏంటి?
అంటే ఫ్రెండ్స్ అనే వాళ్ళకు బాగా ఖర్చు పెట్టేవాళ్ళు, చుట్టరిగా ఖర్చు పెట్టేవాళ్ళు అందరికీ. ఎవరు వచ్చినా కాదు, అక్కలు కానీ తమ్ముళ్ళు కానీ ఇంకెవరైనా ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా కూడా కాదని కూడా బాగా ఖర్చు పెట్టేవాడు. ఇంట్లో ఫ్యామిలీ పోషించి పోషించుకునేవాడు, అలా ఖర్చు పెట్టేవాడు. నాదని అనుకున్నట్టు ఉండేవాడు కాదు, ఎవరికైనా అందరూ నా వాళ్ళు అనుకుని ఉండేవాడు. అట్లా అట్లా లో బడ్జెట్ అయిపోయింది అతని పరిస్థితి.
ఇప్పుడు ప్రెజెంట్ అయితే మనం ఐసీయూలో ఉన్నాము. ఫిష్ వెంకట్ ఏ పరిస్థితిలో ఉన్నారో చూస్తూనే ఉన్నాము. సో నిన్న సాయంత్రం నుంచి కూడా కాస్త ఇంకా పరిస్థితి అనేది విషమించిందనే చెప్పాలి. బాడీ కూడా ట్రీట్మెంట్కి ఏ విధమైన స్పందన ఇవ్వట్లేదని కూడా డాక్టర్స్ చెప్తున్నారు. ట్రీట్మెంట్ అయితే రెగ్యులర్గా ఇస్తున్నారు, కానీ మరి ఆయన పరిస్థితి పట్ల కూడా అటు కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటు డాక్టర్స్ కావచ్చు కావచ్చు కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తున్నారనే చెప్పాలి. మరి ఫిష్ వెంకట్ ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మరి అటు ఇండస్ట్రీ నుంచి కూడా వస్తాను అని చెప్పిన పెద్దలు ఏ విధమైన సహాయం అందజేయకపోవడం, అలాగే ఆయన ఇటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా దగ్గరుండి చూసుకోవాల్సిన ఫ్రెండ్స్ కూడా చాలామంది వస్తున్నారు, ఫ్రెండ్స్ వస్తున్నారు, అటు ప్రభుత్వ అధికారులు వస్తున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ఆరోగ్య పరిస్థితులతో ఇబ్బంది పడుతున్న ఫిష్ వెంకట్ మరి ఈ రోజు ఇలాంటి దీనావస్థలో ఉన్నప్పుడు ఎవరైతే సహాయం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. అదేవిధంగా ఫేక్ పబ్లిసిటీ చేసుకుంటున్నారు, మేము సహాయం చేస్తున్నాము అని ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఆయన్ని చూసి మేము నిజంగానే ఫండ్స్ ఇస్తున్నాము, నిజంగానే మేము ఇలా చేస్తున్నాము అలా చేస్తున్నాము అని వారి గురించి మనం మాట్లాడుకోవడం కూడా చాలా అనవసరం అని చెప్పాలి. టోటల్గా చూసుకున్నట్లయితే ఆయన ఆరోగ్యం కూడా క్షీణిస్తుందనే చెప్పాలి. సో చూసుకున్నట్లయితే ట్రీట్మెంట్కి కూడా నిన్న సాయంత్రం నుంచి సహకరించట్లేదనే చెప్పాలి. ఇంకా మంచి ట్రీట్మెంట్కి కూడా హాస్పిటల్ చేంజ్ చేసే ఆలోచనలో కూడా అటు కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. సో మరి ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఆయనకి ఎవరైతే హెల్ప్ చేయాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా చేయండి. సో ఫిష్ వెంకట్ ఎంతో మందికి సహాయం చేసిన వ్యక్తి, ఇండస్ట్రీలో ఎవరికి కష్టం వచ్చినా సరే ఆయన రెమ్యూనరేషన్ కూడా వదులుకున్న వ్యక్తి ఫిష్ వెంకట్. మరి ఈరోజు ఒక్క రూపాయి లేకుండా కుటుంబ సభ్యులందరూ కూడా రోడ్డును పడిపోయిన పరిస్థితి చెప్పొచ్చు. మరి ఇలాంటి వ్యక్తులు చేసిన సహాయాన్ని మర్చిపోకూడదు. ఖచ్చితంగా మీరు కూడా మీకు తోచిన సహాయాన్ని ఆయన అందజేయాలి అని కోరుకుంటూ ఎస్ ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితిపై మనతో మాట్లాడడానికి R B M hospitals doctors incharge Narendra గారు ఉన్నారు. మరి ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఏ విధమైన ట్రీట్మెంట్ ఇచ్చారు అండ్ ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తే ఆయన ఆరోగ్య పరిస్థితి బాగుపడుతుంది, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆర్బీఎం హాస్పిటల్లో జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, అంటే ఫ్యూచర్ ట్రీట్మెంట్ కావచ్చు, ఎలా చేస్తే బాగుంటుంది?
వచ్చినప్పుడు అన్‌కాన్షియస్‌లో వచ్చారు. చాలా అమోనియా లెవెల్స్, యూరియా లెవెల్స్, కిడ్నీలో క్రియాటిన్ లెవెల్స్ చాలా ఎక్కువున్నాయి. ఆఫ్టర్ డూయింగ్ మల్టిపుల్ డయాలిసిస్ కొంచెం కాన్షియస్ వచ్చారు. స్టార్టెడ్ కొంచెం ఫుడ్ తీసుకోవడం కూడా జరుగుతుంది. బట్ నిన్న పోస్ట్ డయాలిసిస్ సడన్‌గా బీపీ డ్రాప్ అవ్వడము, కొంచెము మళ్ళీ డ్రౌజీ అవ్వడం జరిగింది. అండ్ ఇన్ఫెక్షన్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. For further and better treatment they wanted shift to higher center.
Okay.
So వాళ్ళు షిఫ్ట్ చేస్తా అన్నప్పుడు మనం కూడా వాళ్ళకి అంగీకరించి యాజ్ పేషెంట్ వాళ్ళ అటెండర్స్ ఎలా చెప్తారా విని మనం ఫర్దర్గా వాళ్ళు ఇప్పుడు షిఫ్ట్ అవుతున్నట్టున్నారు.
ట్రీట్మెంట్కి బాడీ సహకరించట్లేదు అనేది చాలామంది చెప్తున్నారు. మరి ఆయన బాడీ సిచ్యువేషన్ ఎలా ఉంది ప్రెసెంట్?
జనరల్గా కిడ్నీ పేషెంట్స్ బాడీ చాలా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అయి ఉంటుందండి. సో ట్రీట్మెంట్కి రెస్పాన్స్ ఉంది కాబట్టి కాన్షియస్ వచ్చారు. బట్ ఈ dialysis patients, kidney failure patients ఎలా ఉంటారంటే అప్పుడే బాగుంటారు. ఆ నెక్స్ట్ వన్ అవర్ తర్వాత కూడా మళ్ళీ డిటరేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో దాని మూలాన sudden change of his health style ఉంటుంది అనమాట. So he he might require more fifteen twenty days of treatment. And కాలుకు కూడా అవసరం ఉంటే డెబ్రైడ్మెంట్ చేయాల్సి వస్తుంది. కాలుకి చాలా ఇన్ఫెక్షన్ ఉంది. సో ఆ సర్జరీ కోసం కూడా వాళ్ళు హయ్యర్ సెంటర్ రిఫర్ చేసుకుంటామన్నారు. వాళ్ళు వాళ్ళు అనుకున్న సెంటర్కి వాళ్ళు వెళ్తున్నారు.
ఓకే, అంటే మీరు రిఫర్ చేసింది కాదు, వాళ్ళ సొంత నిర్ణయం ప్రకారమే వారు వెళ్తున్నారా?
వాళ్ళ సొంత నిర్ణయం ప్రకారం వాళ్ళకు తెలిసిన వాళ్ళు నిమ్స్ అనుకుంటా వెళ్ళేది, అక్కడికి వెళ్తున్నట్టు తెలిసింది నాకు.
ఓకే.
మనం కూడా ఇక్కడ ఏం ట్రీట్మెంట్ రాసాము, ఏమైందో కూడా అన్నీ రాసిచ్చాము. వాళ్ళు కంఫర్టబుల్గానే పేషెంట్ని తీసుకొని వెళ్తున్నారు ప్రస్తుతానికి.
ఇప్పుడు ఫిష్ వెంకట్ సెలబ్రిటీ కాబట్టి ఎక్కువ మొత్తం ఎక్కువ మందికి తెలిసింది ఈ సమస్యతో బాధపడుతున్నాడని. కానీ డైలీ లైఫ్లో చాలామంది కూడా కిడ్నీ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మరి అసలు ఇలాంటి సమస్యలు రావడానికి ముఖ్య కారణాలు ఏంటి? వచ్చిన తర్వాత వాళ్ళ ట్రీట్మెంట్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ఎలా డైట్ ఫాలో అవుతే బాగుంటుంది?
జనరల్గా కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ మోస్ట్లీ ఎట్లుంటారని అంటే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. Hypertension, neglected hypertension, neglected diabetes, తర్వాత స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్ అబ్యూజ్ ఇలాంటి ఉన్న వాళ్ళకి ఎక్కువ అవుతుంది. సో పట్టించుకోకపోవడం, లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ని మార్చకపోవడం, దానివల్ల ఈ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెగ్యులర్గా డాక్టర్ని విజిట్ చేయడము, ఎవ్రీ సిక్స్ మంత్స్కి రెగ్యులర్గా బ్లడ్ టెస్ట్ చేయించుకోవడము, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ప్రాపర్గా మెడిసిన్ వాడడము, ప్రికాషన్స్ తీసుకుంటే మంచిది. దానివల్ల వచ్చిన తర్వాత రెగ్యులర్గా every ten fifteen days or every month నెఫ్రాలజిస్ట్ని కలవడం, ఆయన చెప్పిన ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగితే బాగుంటుంది. ఈ కేసులో వచ్చేసి neglected and lifestyle habits were same after multiple times of serious అయిన తర్వాత కూడా this is the third time I think. So patient recovery will be very delayed. We have to wait and watch for further how things will happen. But మా దగ్గర వరకు బాగానే ఉన్నారు. ఇప్పటి నుంచి వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తున్నాం.
ఫైనల్గా ఆర్బిఎం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే ముందు ఇప్పుడు Fish Venkat total overall health bulletin చూసుకున్నట్లయితే మీ తరపు నుంచి మీరు ఏం చెప్తారు? అంటే చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి, బతుకుతాడు బతకడు అనేది, చాలామంది నెగిటివ్ పబ్లిసిటీ కూడా చేసే వాళ్ళు ఉన్నారు. ఫైనల్గా ఒక హెల్త్ బులెటిన్ ఇవ్వాలంటే మీ తరపు నుంచి ఏం చెప్తారు?
He should be under critical observation with I C U team and nephrologist as we have done. ఇంతకుముందు కూడా మేము అదే చేసాం. Till today we're doing same thing. ఈ patients as early as improve అవుతారు, యాజ్ ఎర్లీ యాజ్ డిటరేట్ అవుతారు. సో it is better ఇప్పుడు in too early to comment about that. But ఇప్పుడున్న కండిషన్లో we cannot say we cannot say but is alive, is active and he requires multiple dialysis and he requires cellulitis కోసం డెబ్రైడ్మెంట్ అవసరం. అండ్ ఫర్దర్గా other doctors will take care in other hospitals అండి. మన దగ్గర ఉన్నప్పుడు మాత్రం వచ్చినప్పటికి ఇప్పటికి ఇంప్రూవ్మెంట్ చూపించే పంపిస్తున్నాం. Thank you.
Thank you అండి.
సో చూసుకున్నట్లయితే డైలీ లైఫ్లో ఏవైతే సినిమా ఇండస్ట్రీ అంటేనే ఉరుకుల పరుగుల జీవితం, మరి హెల్త్ మీద ఎటువంటి అంటే ఇంట్రెస్ట్ లేకుండా డైలీ కూడా ఆ ఉరుకుల పరుగుల జీవితంలో వాళ్ళ హెల్త్ని మర్చిపోయేటువంటి రోజుల్లో ఈ కిడ్నీ సమస్యలు, అలాగే ముఖ్యంగా డైట్ కావచ్చు, ఇటు ఆల్కహాల్ కన్జంప్షన్ కావచ్చు, వీటన్నిటి వల్ల కూడా కిడ్నీ సమస్యలు అనేది రోజు రోజుకి పెరుగుతున్నాయని కూడా డాక్టర్ చెప్తున్నారు. అండ్ అలాగే ఫిష్ వెంకట్ హెల్త్ బులెటిన్ చూసుకున్నట్లయితే ఆర్బీఎం హాస్పిటల్కి జాయిన్ అయిన తర్వాత ఇప్పటి వరకు కూడా వాళ్ళు అందించిన ట్రీట్మెంట్ ప్రకారం ఆయన బాడీ రెస్పాండ్ అవుతుంది, కొంతవరకు యాక్టివ్ అయ్యారు. ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్స్ కోసం వాళ్ళ సొంత నిర్ణయం మేరకే వేరే హాస్పిటల్కి షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది అని డాక్టర్స్ ఇన్ఛార్జ్ నరేంద్ర చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.